అందరికీ శుభోదయం అండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. మనం చేసే క్రియలకు తగినట్టుగా దేవుడు మనకి ఫలమును ఇవ్వబోతూ ఉన్నారు. అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనము చూచినప్పుడు, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు అని చదువుతాం మనం. మన క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా ఉండాలి, ఆయనకి సంపూర్ణమైనవిగా కనబడాలి. కానీ కనబడటం లేదని ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనంలో చూస్తూ ఉన్నాం. అక్కడ మిగిలిన మాట చదివినట్లయితే, గనుక జాగరూకుడవై చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరుచుము అని వ్రాయబడి ఉన్నది. అంటే మనము కొన్ని క్రియలు దేవునిలో చేయగలుగుతున్నాం, కొన్ని క్రియలు చేయలేకపోతున్నాం. చేయలేని వాటి విషయములో జాగ్రత్త పడి వేటినైతే దేవుని ఎదుట చేయలేకపోతున్నామో అవి చేయటానికి మనము సిద్ధపడాలి. ఎందుకంటే అండి, ఈ భూలోకములో మనకి ఎంత ఆస్తి సంపాదించినా, ఎంత వెండి బంగారములు సంపాదించినా, ఎన్ని మనము కూడబెట్టుకున్నా మన వెంట వచ్చేవి ఇవి ఏవి కావు. మన కూడా వచ్చేవి మన క్రియలే. ప్రకటన గ్రంథంలో పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. వారి వెంట వారి క్రియలు పోవునని అంటే మనం ఏం చేస్తామో ఆ క్రియల్నే మనం పట్టుకెళతాం. లేకపోతే మనం సంపాదించే ఆస్తులు మన కూడా రావు, కానీ మన క్రియలు మన వెంట వస్తాయి. కనుక ఎలాంటి క్రియలు చేస్తున్నామో అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే మనకు కూడా వస్తాయి. కనుక మంచి క్రియలను చేయగలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వచనములో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు, ఇదిగో నేను త్వరగా రాబోతూ ఉన్నాను, వాని వాని క్రియల చొప్పున ఎవరైతే ఎలాంటి క్రియలు చేస్తారో వారికి క్రియలకు తగినట్టుగా నేను జీతం సిద్ధపరిచాను.
ప్రియ దేవుని బిడ్డలారా, కనుక యేసు ప్రభువారు త్వరలో రాబోతూ ఉన్నారు. కనుక మనం మంచి క్రియలు కలిగి దేవుని ఎదుట దేవునికి నచ్చేటటువంటి క్రియలు చేస్తూ ఆయన దృష్టికి లేదా ఆయన ఎదుట సంపూర్ణముగా మనము ఆయనకి కనబడేటటువంటి జీవితాలు కలిగి ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనములు. నీ బిడ్డలు ఈరోజు వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా వారికి తోడుగా ఉండండి. ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయో మీకు తెలుసు, ఎవరు ఏ బలహీనతలో ఉన్నారో మీకు తెలుసు. అవసరాలను తీర్చి వారి బలహీనతలను అధిగమించగలిగిన శక్తిని దయచేసి మీ ఎదుట మంచి క్రియలు మేము చేయగలిగిన శక్తితో మమ్మల్ని నింపి ఈరోజు నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.